హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ట్రెడిషనల్ పప్పుచారు అయితే చేస్తున్నానండి. పాతకాలం పద్ధతిలో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా అండ్ టేస్టీగా పప్పుచారు అయితే చేస్తున్నా. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel అండి. మరీ మరీ అందరికీ రిక్వెస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే అండి, ఇప్పుడు దీనికోసం మనం ఫస్ట్ స్టవ్ వెలిగించి నేనైతే ఒక టీ గ్లాసు పప్పు అయితే కడిగి నా పది నిమిషాలు నానబెట్టి ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పప్పు అయితే మెత్తగా ఉడికే వరకు ఉడికించుకుందాం. ఈలోగా వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందాం అండి. ఇప్పుడు దీనికోసం రెండు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని అయితే కట్ చేసేసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు మనకు పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని అయితే నిన్ను కాదులే వీడియో చేసుకుంటున్నాను నేను, సైలెంట్గా కూర్చో. మెత్తగా మెతుక్కుందామండి మనం. ఇందులో కొంచెం ఉప్పు వేసి ఓకే అండి, పప్పు అయితే మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. దీనికి మనకి పులుపుకు సరిపడా చింతపండు పేస్టు, మేము కొంచెం పులుపు ఎక్కువ తింటాం కాబట్టి చింతపండు పేస్ట్ కూడా వేసేసి ఇది ట్రెడిషనల్గా నేను పాతకాలం పద్ధతిలో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిర్చి వేసాం కదండి, దాన్ని సరిపడా కారం, మిగతాది సాల్ట్ గల్లుప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా పసుపు. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకుందాం. మనకి చారు ఎంతైతే కావాలో దీన్ని ఒక ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే బాగా మరగబెట్టుకోవాలండి. ముక్కలన్నీ ఇందులో ఉడికిపోవాలి, సరిపోతుంది మాకు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నానండి. ఇది మనకు ఇంకా ముక్కలు మొత్తం బాగా తెరలే వరకు మూత పెట్టేసుకొని మరగబెట్టుకుందాం. మూత అయితే పెట్టేసాను. ఇది ఒక పది నిమిషాల వరకు అయితే పడుతుంది, పది నుంచి పదిహేను నిమిషాలు. ఓకే అండి, మనకు చారు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపు కూడా సింపులేనండి, అంత ఏమీ లేదు. ఎందుకంటే మనం చేసేది ట్రెడిషనల్గా కదా, పాతకాలం పద్ధతిలో చేసే విధానంలో జస్ట్ ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. నేను రెండు ఎండుమిర్చి అయితే వేసుకున్నాను, నాలుగు. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దీనిలో వెల్లుల్లిపాయ, సాంబార్ పౌడర్ అటువంటివి అయితే నేను ఏమీ వేయట్లేదు ఫ్రెండ్స్. న్యాచురల్గా చేద్దామనే ఉద్దేశంతో న్యాచురల్గానే చేస్తున్నా. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపట్లాడి ఎండుమిర్చి కలర్ వచ్చాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి, కరివేపాకు.
ఇప్పుడు మనకు పోపు అయితే వేగిపోయింది ఫ్రెండ్స్, చక్కగా ఎర్రగా తాలింపు అయితే వేగింది. ఇప్పుడు దీన్ని ఎత్తి దీన్ని తీసి సాంబార్లో చారులో అయితే వేసేసుకుందాం. కమ్మగా గుమగుమలాడే పాతకాలం పద్ధతిలో మనకు పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఓకే అండి, ఫైనల్గా మనకు ట్రెడిషనల్ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా ఉండే అమ్మమ్మల కాలం పద్ధతిలో నేనైతే చేశాను. చూశారు కదా ఎలా చేశాను అనేది. కొత్తగా చేసేవాళ్ళైనా సరే ఈజీగా చేసుకునే విధంగా ఇంట్లోనే ఉన్న ఐటమ్స్తో ఈజీగా చాలా టేస్టీగా అయితే చేశానండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియోని ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.